ఇప్పుడే అందిన వార్త, అసెంబ్లీలో గందరగోళం, కేటీఆర్ ప్రసంగాన్ని అడ్డుకున్న భట్టి పొన్నం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ మన ఛానల్ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. నాలుగో రోజు తెలంగాణ అసెంబ్లీ సెషన్ ప్రారంభమయ్యాయి. ఈ చట్టాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రారంభించారు. గవర్నర్ ప్రసంగం ఒక తీర్మానం చెప్పారు. ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గవర్నర్ ప్రసంగం ముగిసింది. రామ్మోహన్ రెడ్డి చెన్నై ఎమ్మెల్యే అనగా వివేక్ ప్రాతినిధ్యం వహించారు. అనంతరం బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ సభలో మాట్లాడారు. ఘనత వహించిన కాంగ్రెస్ హయాంలో తెలంగాణ ఎలా ఉండేది అని సభలో ప్రశ్నించారు. దీనిపైన రవాణా, బీసీ సంక్షేమ పొన్నం ప్రభాకర్, డిప్యూటీ సీఎం, ఆర్థిక ఇంధన శాఖ భట్టి విక్రమార్క సభలో ఫైర్ అయ్యారు. కేసీఆర్ ఏమన్నారంటే ఘనత వహించిన కాంగ్రెస్ హయాంలో తెలంగాణ ఎలా ఉండేది అని సభలో ప్రశ్నించారు. ఆకలి కేకలు, పడవు పడ్డ బావులు, యాభై ఏళ్ల కాంగ్రెస్ హయాంలో ఏమి జరగలేదన్నారు. నల్గొండలో ఫ్లోరైడ్ బాధలు, దేవరకొండలో గిరిజన బిడ్డల అమ్మకాలు జరిగాయన్నారు. కొడంగల్ నుంచి బొంబాయికి రెండు బస్సులు పోయేవని కాంగ్రెస్ హయాంలో అన్నారు. కాంగ్రెస్ మహబూబ్నగర్ నుంచి వలసలు ఉండేవన్నారు. తెలంగాణ పదం నిషేధిస్తే ఒక్క కాంగ్రెస్ నేత కూడా మాట్లాడలేదన్నారు. పదవుల కోసం పెదవులు మూసిన చరిత్ర కాంగ్రెస్ నేతలేదని తెలిపారు. మాటి మాటికి మంత్రి ఎందుకు మాట్లాడతారా అని ప్రశ్నించారు. భట్టి కూడా ఇంత ఆవేశం పడితే ఎలా అని ప్రశ్నించారు. వలసలు వాస్తవం, నెత్తురు పారిన నేల వాస్తవం అన్నారు. రెండు వేల పద్నాలుగు జూన్లో రేవంత్ మాట్లాడిన మాటలు అన్నారు. మా తండ్రి చనిపోతే దాన సంస్కారాల తర్వాత స్నానం చేద్దామంటే కరెంట్ లేదన్నారు. ఇది రేవంత్ రెడ్డి మాట్లాడిన మాట అన్నారు. ఇందిరా పాల్ మా పాలన గురించి గుర్తు చేయాలని కదా అన్నారు. పోతిరెడ్డిపాడు గురించి చెప్పాలన్నారు. ఇందిరమ్మ పేరు అవసరం కోసం వాడుతూ అంటే ఎలా ప్రశ్నిస్తారు. తెలంగాణకు కలిసి వచ్చే సమయానికి నడిచి వచ్చే కొడుకు కేసీఆర్ అన్నారు. జూన్ రెండు రెండు వేల పద్నాలుగులో నిర్బంధం పోయిందన్నారు. బానిస కుక్క బానిస అన్నట్టు పీడించిన వాళ్ళకి వారసులు ఒకటి పాయింట్ ఐదు శాతం ఓటు తేడాతో మాత్రమే అన్నారు. మిడిసి పడొద్దు, ఎక్కువ తేడా లేదన్నారు. కేటీఆర్కు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కౌంటర్. ఇక కేటీఆర్కు భట్టి విక్రమార్క పొన్నం ప్రభాకర్ కౌంటర్ అయితే ఇచ్చారు. ఇక కేటీఆర్ మాటలకు భట్టి విక్రమార్క కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ ప్రజల తీర్పు ఇచ్చారన్నారు. ప్రజాస్వామ్యయుతంగా సభను నడుపుకుని అని సభలు పెద్ద మనసుతో చెప్పమన్నారు. దాడి చేయడం మొదలు పెట్టారు. కేటీఆర్ తీరు సరిగ్గా లేదని మండిపడ్డారు. కాంగ్రెస్ హయాంలో ఎందుకు నీళ్లు లేవు, వివరాలు చెప్పామంటారు అని ప్రశ్నించారు. బీఆర్ఎస్ వచ్చిన తర్వాత జనం నీరు తాగేదెలా అని తెలిపారు. యాభై ఏళ్ళ ఏం చేశారో అంట అంటున్నారు. యాభై ఐదేళ్లలో ఉమ్మడి రాష్ట్రం వద్దనే తెలంగాణ వచ్చిందని తెలిపారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఏం జరిగిందనేది లెక్క అన్నారు. కేంద్రాన్ని ఒప్పించి తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ అని తెలిపారు. సంపదతో మేము ఇస్తే అప్పుల పాలు చేశారన్నారు. అప్పుల రాష్ట్రంగా మార్చింది మీరే అంటూ మండిపడ్డారు. బాగు చేయాల్సింది పోయి అప్పుల పాలు చేశారన్నారు. పాత ముచ్చట మాట్లాడడం ఏంటి అని ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్షల కోట్లు వృధా చేశారన్నారు. అదనంగా నీళ్లు ఇచ్చారా అని మీరు తెలిపారు.
పదేళ్ల విశ్వాసం ఇక పనిచేశారా? స్వేచ్ఛగా లేకుండా మీరున్నారా? కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యంతరం తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో గురించి మాట్లాడితే ఎలా అని, ఉమ్మడి రాష్ట్రం గురించి మాట్లాడితే నువ్వు కూడా అటే పో, ఇక్కడ ఎందుకు అని మరి భట్టి ఫైర్ అయ్యారు. ఇక సభలో మరోవైపు కేటీఆర్కు మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ ఇచ్చారు. అందుకోసమే తెలంగాణ తెచ్చుకున్నామంటూ సెటర్ కూడా వేశారు. తెలంగాణ తర్వాత ఏమి అయింది చెప్పాలన్నారు. అన్ని విషయాలు తెలంగాణలో ఏమైందో మాట్లాడాలన్నారు.